పెద్ద పెద్ద వాళ్ళు అంటే మన మోడీ గారు కానీ, లేకుంటే మన ఈ రైల్వే శాఖ మంత్రి కానీ పెద్ద పెద్ద వాళ్ళకే స్పందిస్తారో ఏమో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఒక ప్రొఫెసర్ గారు మన రైల్వే శాఖ ఆయన ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే ఆ టాయిలెట్స్ చాలా దుర్గంధంగా ఉంటే, ఈ టాయిలెట్స్ చాలా దుర్గంధంగా ఉన్నాయి అని ఆ రైల్వే శాఖ మంత్రికి ట్విట్టర్లో మెసేజ్ పెట్టాడు ఆయన. మరి ఆ పెట్టిన ఒక అరగంట గంట కల్లా వైష్ణవి అంటే రైల్వే శాఖ మంత్రి దాన్ని చూసి వెంటనే ఆ కన్సర్న్డ్ జోన్కి ఫోన్ చేశారు, ఫలానా కంప్లైంట్ నా దగ్గరికి వచ్చింది, మొత్తం క్లీన్ చేయండి అని. వెంటనే అక్కడి నుంచి ఈ ప్రొఫెసర్ గారిని కాంటాక్ట్ చేసి, సార్ మీరు ఎక్కడ ఏ ట్రైన్లో ప్రయాణిస్తున్నారో, భోగి నెంబర్ ఏంటి, కోచ్ నెంబర్ ఏంటి, అలాంటి వివరాలన్నీ అడిగారు. అడిగి అదంతా చాలా శుభ్రంగా చేశారు. బేష్. అలాగే మోడీ గారు కూడా ఒకసారి నేను వార్తల్లో విన్నది అంటే, ఒక వ్యక్తికి ఒక స్త్రీ తన కన్న బిడ్డకి, అంటే సుమారు అమ్మాయికి 2-3 నెలలు ఉండొచ్చు, ఓ రకమైన పాలు కావాల్సి వచ్చాయి, నాకు ఇలాంటి పాలు కావాల్సి వచ్చాయి అని చెప్పంటే ఆయన ఒక స్పెషల్ ట్రైన్లో అక్కడి నుంచి ఇక్కడికి రప్పించి తన యొక్క ఉదార హృదయాన్ని చాటుకున్నాడు. బేష్. కానీ ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే మనకి ఏమనిపిస్తున్నాయి, పెద్ద పబ్లిసిటీ స్టంట్లా కనిపించట్లా? నేను చాలాసార్లు ట్రై చేశాను, but it was never answered. అలాగే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, they were never answered. మరి ఇది పబ్లిసిటీ స్టంటా లేకుంటే నిజంగా అలాంటి వాళ్ళకి అలాగే జరుగుతాయో తెలియదు. మరి ఏదేమైనా సరే మరి కొందరికైనా ఉపయోగపడినందుకు వాళ్ళకి thanks చెప్తూ, రాని వాళ్ళకి ఏం చెప్పాలో నాకు తెలియదు. సో ఇలాంటి డైరెక్ట్ సూట్ అయిన మాటలు మీరు వినాలంటే GUDIGANTALLU.TV9 చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బాగుంటే లైక్ చేయండి. అన్నట్టు పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. See you, bye.